పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తన స్పందన తెలిపారు. దేశం కోసం పోరాడుతున్న భారత సైనికులకు మద్దతుగా నిలుస్తూ సింగిల్ సినిమా నుంచి వచ్చిన కొంత భాగాన్ని విరాళంగా ఇవ్వనున్నట్టు ప్రకటించారు. శుక్రవారం సింగిల్ సినిమా సక్సెస్ మీట్ సందర్భంగా అరవింద్ ఈ విషయాన్ని తెలిపారు. మన సైనికులు ప్రాణాలు అర్పిస్తున్న సమయాల్లో మేము సినిమా సెలబ్రేషన్స్ చేసుకోవడం సరికాదని అనిపించింది. అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టాం. సినిమాను ఆదరించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు చెబుతున్నాం అంటూ ఆయన స్పందించారు. శ్రీవిష్ణు హీరోగా నటించిన ఈ రొమాంటిక్ కామెడీ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. మూవీ రిలీజ్ డేట్ను ముందే ప్రకటించామని, దేశంలో నెలకొన్న ఉద్రిక్తతల కారణంగా సినిమాను వాయిదా వేయాలా వద్దా అనే దానిపై చర్చించామని ఆయన తెలిపారు. సినిమా కోసం వందల మంది పనిచేస్తున్నారు. అలాగే థియేటర్లపై ఎంతో మంది జీవనం ఆధారపడి ఉంది. అందుకే ఎవరూ తప్పుగా అర్థం చేసుకోరనే ధైర్యంతో సినిమాను విడుదల చేసినట్టు చెప్పారు. అల్లు అరవింద్ తీసుకున్న ఈ బాధ్యతాయుత నిర్ణయానికి అభిమానుల నుండి మంచి స్పందన వస్తోంది. మీరు ఈ విషయంపై ఏమంటారు? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.